అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసి నేటికి 35 రోజులైనప్పటికీ ప్రభుత్వము మొండి వైఖరి రైతులందరూ గమనిస్తూ ఉన్నారు. వారు వారి సొంత భూములను ఇవ్వన్న నెపంతో అన్యాయంగా వాళ్ళపైన కేసులు పెట్టి ఈరోజు వాళ్లకు హాస్పిటల్ తీసుకపోతే కూడా సంఖ్యలు వేసి తీసుకుపోయేటువంటి పరిస్థితి. ఒక దొంగతనం చేసింది లేదు, వాళ్ళు ఒక డెకైట్లు కాదు, మర్డర్ చేయలేదు, ఏం చేయకుండా కూడా నా సొంత భూమి మేము ఇయ్యమన్నందుకు వాళ్ళని తీసుకుపోయి లోపడమే కాకుండా సంఖ్యలు వేసి ఆసుపత్రికి తీసుకుపోయిన సంఘటన ఏ ప్రభుత్వం కూడా చేయలేదు ఇప్పటివరకు. అది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే రైతులపైన ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ రైతులను ఈరోజు నట్టేట ముంచేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ఇది మేమందరం, మేమే కాదు దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా వారిని బేషరతుగా విడుదల చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసి నేటికి 35 రోజులైనప్పటికీ ప్రభుత్వము మొండి వైఖరి రైతులందరూ గమనిస్తూ ఉన్నారు. వారు వారి సొంత భూములను ఇవ్వన్న నెపంతో అన్యాయంగా వాళ్ళపైన కేసులు పెట్టి ఈరోజు వాళ్లకు హాస్పిటల్ తీసుకపోతే కూడా సంఖ్యలు వేసి తీసుకుపోయేటువంటి పరిస్థితి. ఒక దొంగతనం చేసింది లేదు, వాళ్ళు ఒక డెకైట్లు కాదు, మర్డర్ చేయలేదు, ఏం చేయకుండా కూడా నా సొంత భూమి మేము ఇయ్యమన్నందుకు వాళ్ళని తీసుకుపోయి లోపడమే కాకుండా సంఖ్యలు వేసి ఆసుపత్రికి తీసుకుపోయిన సంఘటన ఏ ప్రభుత్వం కూడా చేయలేదు ఇప్పటివరకు. అది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే రైతులపైన ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ రైతులను ఈరోజు నట్టేట ముంచేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ఇది మేమందరం, మేమే కాదు దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా వారిని బేషరతుగా విడుదల చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.